పెబ్బేరు మార్కెట్ యార్డ్ గోదాంలో అగ్ని ప్రమాదంపై విచారించి దోషులను గుర్తించాలని డీజీపీకి BC political JAC chairman Yugandhar విజ్ఞప్తి చేశారు. డీజీపీని ఆయన కార్యాలయంలో కలిసి అగ్ని ప్రమాద ఘటనపై ఫిర్యాదు చేశారు. గత ఏడాది ఏప్రిల్ 1న వనపర్తి జిల్లా పెబ్బేరు మార్కెట్ యార్డ్ గోదాంలో అగ్ని ప్రమాదంలో 10 కోట్ల రూపాయలకు పైగా విలువైన 12.94 లక్షల గన్నీ బ్యాగులు దగ్ధమయ్యాయన్నారు. దీనిపై ఇంతవరకు పెబ్బేరు పోలీసులు చర్యలేవీ తీసుకోవటం లేదని యుగంధర్ అన్నారు.
ప్రమాదం జరిగి 10 నెలలు కావస్తున్న పెబ్బేరు పోలీసులు ఎటువంటి విచారణ ఈరోజు ముందుకెళ్లకుండా దోషులను గుర్తించడంలో విఫలమైనందున ఆయన నేడు డీజీపీని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళీ పెబ్బేరు మార్కెట్ యార్డులో దాదాపు ఒక 10 కోట్ల విలువైనటువంటి 12.994 లక్షలు గన్ని బ్యాగులు కాలిపోతే కూడా, దాదాపు ఒక 10 కోట్ల విలువ చేసే గోదాం కాలిపోతే కూడా అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ జిల్లాలో ఎటువంటి ఏం పట్టనట్టుగా ఈరోజు వ్యవహరిస్తూ నిమ్మకు నీరెత్తినట్టు ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మళ్ళీ ప్రజల ఆస్తి, ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి కదా, ఎందుకు మీరు చర్యలు తీసుకుంటున్నారంటే దోషులు ఎవరో కూడా పోలీసులు కూడా తెలుసు. స్థానికంగా ఉన్నటువంటి ఒక రాజకీయ పలుపడుతున్న ఈరోజు దోషులు పట్టుకునే క్రమంలో ఆయన ఒక అధికార పార్టీలకు వెళ్తే కావాలని అధికార పార్టీ నాయకుడే వాళ్ళను కాపాడుతున్నాడని చెప్పి ఈరోజు ప్రజల్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి, ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దీనిపైన డీజీపీ గారు తక్షణం ఈరోజు ఎంక్వైరీకి ఆదేశించి దోషులను పట్టుకోవాలని మేము కోరగా వెంటనే ఎస్పీ గారికి కూడా ఆదేశాలు.